ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. మనం విశ్వంతో కనెక్ట్ అయితే మరి ఈ ప్రకృతి, ఈ డబ్బు, సంపద, ఈ ప్రపంచంలోని అన్నీ మనకి ఎలా సహకరిస్తాయి? అది ఎలా సాధ్యం? UNIVERSE అంటే మన ఈ భూమి మీద ఒక్కచోటే లేదు. ఈ భూమి అనే గ్రహం అంత పెద్ద విశ్వములో ఒక బాల్ లాగా ఒక చోట తిరుగుతుంది. ఇంకా స్పేస్ ఖాళీ చాలా ఉంది ఆ విశ్వంలో. సూర్యుడు తిరుగుతున్నాడు, చంద్రుడు, నక్షత్రాలు, ఇంకా గ్రహాలు, కోట్ల నక్షత్రాలు, అవన్నీ కూడా చిన్న చిన్నగా తిరుగుతున్నాయి. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ UNIVERSE SURESH. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని, HooponoponoPono ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి యొక్క వెలుగులు నింపాలని ప్రత్యేకంగా గొప్ప మేధస్సుని కోరుకుంటున్నాను. Thank you. అయితే మీరు విశ్వాసంతో ఒక అడుగు ముందుకు వేయండి. మీరు మేడ మెట్లన్నీ చూడాలని అవసరం లేదు, ముందుగా ఒక అడుగు వేయండి చాలు అని డాక్టర్ మార్టిన్ లూథర్ కింగ్ చెప్తున్నారు. అంటే మనం ఉన్న చోటే ఉండి ఒక అడుగు కూడా వేయకుండా అదెలా సాధ్యం, ఇదెలా సాధ్యం అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉంటారు కొందరు. ఆ ప్రశ్నలు తిరిగి వాళ్ళకే వస్తూ ఉంటాయి. ఇక్కడ పరిమితమైన ఆలోచనలను అన్నిటినీ విడిచిపెట్టాలి. ఆహారం మీకు బరువు పెరగటానికి కారణం కాదు, కానీ మీరు అలా అనుకుంటారు కాబట్టే బరువు పెరుగుతారు అంటుందా సైన్స్. మన ఆలోచనలో ఇది చాలా కష్టమైనటువంటి పరిస్థితి, ఇది ఎవరికీ రాకూడదు, నేను మాత్రమే అనుభవిస్తున్నాను, ఇలాంటిది మరొకరికి రాకూడదు అంటుంటారు. అంటే వాళ్ళే దాని బరువు పెంచేసుకుంటున్నారు. ఇది చాలా కష్టం అంటున్నారు. ఆ మాటలు అఫర్మేషన్స్ అవుతున్నాయి. అలాగే నాకెవరూ సహకరించట్లేదు, నన్ను అందరూ శత్రువులా చూస్తున్నారు అంటుంటారు కొందరు. నిజంగానే అదే జరుగుతుంది. మీకు నిజంగా సహకరించకపోయినా సరే, ప్రపంచమంతా మీ వైపు లేకపోయినా సరే, మీది UNIVERSEతో కనెక్ట్ అయ్యి విశ్వశక్తి నా కోసం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది, నా కోసం ఆ విశ్వం ఈ ప్రపంచాన్ని, మనుషులను, ప్రకృతిని, డబ్బుని, సంపదలను, సమస్తాన్ని చైతన్యపరిచి నాకు అనుకూలంగా పునఃసృష్టి చేస్తుంది. Thank you UNIVERSE అనే ఈ వాక్యాన్ని ఉదయం నుంచి రాత్రి దాకా వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఇష్టంతో వైబ్రేషన్స్ అన్ని బయటకు వస్తూ ఆ శక్తితో కనెక్ట్ అయ్యి అంటూ ఉంటే ఒక్కొక్క do door open అవుతుంది. ప్రకృతి ఏం కర్మ, ప్రపంచమే మీ కళ్ళ ముందు ప్రణమిల్లుతుంది.
ఎందుకంటే ఈ భూమి అనేది విశ్వంలో ఆ విశ్వశక్తి అడుగుజాడల్లో ఆ శక్తి ఏం చెప్తే అలా నడుస్తున్న శక్తి ఆ భూమి. అది మనకెందుకు సహకరించదు? మన ముందు అంటున్నాం నాకు అంతా చాలా ఇబ్బందికరంగా ఉంది. మీరు అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక గ్లాస్ నిండా వాటర్ తీసుకోండి, డ్రింకింగ్ వాటర్. ఆ వాటర్ని చూస్తూ ఇష్టంగా చెప్పండి, నాకు సమస్తం సహకరిస్తుంది, నేను డబ్బు కలిగి ఉన్నాను, సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. ఏదో ఒక వాక్యం చెప్పండి. మీకు అంటే ఎవరికి ఏం కావాలో చెప్పండి. వాటర్ని చూస్తే ఇష్టంగా నాకు అందరూ సహకరిస్తున్నారని చెప్పి తాగండి. అలాగే జరుగుతుంది. మీకు డబ్బు లేదనుకోకుండా నా దగ్గర ఇంత డబ్బు ఉంది, thank you అని చెప్పి తాగండి. నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను అని చెప్పి తాగండి. ఇంకా నేను ఎగ్జామ్స్ చాలా బాగా రాస్తున్నాను అని చెప్పి రాయండి, ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళైతే. అలాగే ఏం కోరుకుంటున్నారు, జాబ్ కావాల్సిన వాళ్ళు ఆ జాబుని పొందినట్లుగా ఆ వాటర్కి చెప్పి తాగండి. అలాగే మ్యారేజ్ కావాల్సిన వాళ్ళు మీ లైఫ్ పార్ట్నర్, విలువైన లైఫ్ పార్ట్నర్ని కలిగి ఉన్నా అని చెప్పి తాగండి. అలాగే హౌస్ కోసం నేను అత్యంత ఖరీదైన అన్ని రకాల ఉపయోగకరమైన హౌస్ని మీకు ఎలాంటిది కావాలో అది కలిగి ఉన్నట్టుగా చెప్పి తాగండి. నమ్మకం, విశ్వాసం ఉంటే అద్భుతాలు జరుగుతాయి. ఈ వాటర్కి మన మాటలు తీసుకునే శక్తి ఉందని రష్యన్ శాస్త్రవేత్తలు, నాసా వాళ్ళు, జపాన్ శాస్త్రవేత్తలు ప్రయోగాత్మకంగా నిరూపించారు. ఎందుకంటే మన బాడీలో ఎయిటీ పర్సెంట్ వాటర్ ఉంటుంది, మన మెదడులో ఎయిటీ పర్సెంట్ ఉంటుంది, బాడీలో సెవెంటీ పర్సెంట్ ఉంటుంది. తద్వారా ఈ మాటలు ఆ వాటర్ తీసుకుని అవి నిజం చేస్తాయని నిరూపించారు. డియర్ ఫ్రెండ్స్, ఈ ప్రకృతి కూడా మనకు సహకరించాలంటే ఆ ప్రేమతో కృతజ్ఞతలు చెప్పాలి. ప్రకృతి ద్వారా వచ్చిన మనం మళ్ళీ ప్రకృతిలోకి వెళ్తాం. ఆ ప్రకృతిలో పండే ప్రతి ఆహారాన్ని మనం తీసుకుంటున్నాం. ఫ్రూట్స్, వ్యవసాయం, ఆ నదిలో చేపలు, ఆ తర్వాత పువ్వులు, ఆకుకూరలు, ఆ పీల్చే గాలి, వర్షం, ఆ నీరు, అగ్ని, సమస్తం ప్రకృతిలోవే భాగం. కాబట్టి అవి మనలో ఉన్నాయి, వాటి రూపాలు మనలో ఉన్నాయి. వాటికి మనం కనెక్ట్ అయ్యి ప్రేమతో కృతజ్ఞతలు చెప్పాలి. ఏది ఉపయోగించుకున్నా చాలా మంది గ్రాటిట్యూడ్ కలిగి ఉండరు, అందువల్ల వారికి అన్ని దూరం అవుతా ఉంటాయి. మీరు మీ ఇంటి దగ్గర ఉన్న చిన్న గార్డెన్కైనా సరే ఆ మొక్కల్లోకి వెళ్ళి చాలా ప్రేమగా మొక్కలను తాకుతూ వాటర్ పోస్తే మీరే అద్భుతాలు చూస్తారు. రోజు ఇష్టంగా పోయాలి. ఆ గ్లాస్లో వాటర్ తాగుతూ మీ సమస్యలు సమస్యలు ఉన్నాయని చెప్పకుండా తీరిపోయినాయి అని చెప్పాలి. ఇష్టంగా తాగాలి, అవి నిజం చేస్తుంది. నాకు అనారోగ్యం ఉందని పదే పదే దాని గురించి పెద్దగా అందరికీ చెప్పేస్తూ ఉంటారు చాలామంది. అది కొండలాగా పెరిగిపోతుంది. నాకు సంపూర్ణ ఆరోగ్యంని ఇచ్చిన విశ్వానికి కృతజ్ఞతలని చెప్పాలి. ప్రేమను నింపుకుంటే మీ శరీరం నుంచి ఆ ఎనర్జీ లెవెల్స్ అన్నీ కూడా ప్రేమతో బయటికి యాక్షన్, ఫీలింగ్స్లు, అనుభూతులు, ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ ఈ ప్రపంచాన్ని మీరు ప్రేమిస్తే, thank you చెప్తూ ఉంటే ఉదయం నుంచి రాత్రి దాకా ప్రతిదానికి ఎవరిని విమర్శించకుండా కామ్గా ఉంటూ కృతజ్ఞతల పరంపర కొనసాగిస్తే మీకు అన్ని దారులు ఓపెన్ అవుతాయి. మనం వ్యతిరేకిస్తూ ఎవరైనా ఏదన్నా ఒక దారి ఉందని చెప్పి చెప్తుంటే దాన్ని వ్యతిరేకిస్తూ ఉంటూ భూతద్దంలో ఆ లోపాలేమని ఎతుకుతూ ఉంటారు. పోనీ వాళ్ళేదన్నా దారి చూపిస్తారంటే చూపించరు. ఒక మార్గం ఉంది, ఒక UNIVERSE ఉంది, అది ప్రపంచంలో అన్నిటితో కనెక్ట్ అయి ఉంది, మనలోని ఆత్మతో కూడా కనెక్ట్ అయి ఉందని సైన్స్ పరంగా నిరూపించినటువంటి Albert Einstein, Nikola Tesla, Thomas Edison, G D Wallace Wattle వీళ్ళంతా ఉన్నారు. ఆ నిరూపించిన పుస్తకాలతో సహా రాశారు ఎట్లా పనిచేస్తుందనేది. అనేక మంది జీవితాలు అద్భుతాలు జరిగినాయి. సైన్స్ అంటే అదే, కళ్ళ ముందు కనిపిస్తుంటే అది నేను నమ్మను, ఇది ఎలా సాధ్యం అంట. నెగిటివ్స్ ఎక్కువగా పెరిగిపోవటం ద్వారా ఒక వ్యక్తి వాస్తవాన్ని జీర్ణించుకోలేరు. పోనీ వాళ్ళు ఏదన్నా మార్గం చెప్పమని అడిగితే దానికి సమాధానం ఉండదు. మార్గాన్ని చూపించిన వాళ్ళని వేలెత్తి చూపిస్తుంటారు. కానీ ఏ దారిని సన్వంతులు అవుతారు, ఏ వేలో వెళ్తే ఇవన్నీ తీరతాయి చూపించమని అడిగితే బ్లాంక్స్తో చూస్తుంటారు కళ్ళు తెరిచి. విమర్శలు ఎందుకు చేస్తున్నారు అంటే వాళ్ళకి పాజిటివ్నెస్ లేదు, ఆరా మొత్తం పోయింది, ఆరా లేదు వాళ్ళు, నెగిటివ్ ఆరా పెరిగిపోయింది, నెగిటివ్స్ పెరిగిపోయింది. అలాంటి వాళ్ళు విమర్శిస్తూ ఉంటారు మార్గాన్ని చూపించకపోగా. ప్రకృతిని ప్రేమిస్తే తప్పేంటి? తోటి వాళ్ళని ప్రేమిస్తే మంచిగా మాట్లాడితే తప్పేంటి? ఇక్కడ ఎవరిని మోసం చేయమని చెప్పట్లేదు. ఈ ప్రకృతిలోంచి మనం వచ్చాం, ఆ ప్రకృతి ఇచ్చే ప్రతిదీ తీసుకుంటున్నాం. గాలితో సహా, నీరుతో సహా, ఆ పండించే పంటలు, ఫ్రూట్స్ ప్రతిదీ ఆ ప్రకృతి వల్లే వస్తున్నాయి. కృతజ్ఞత కలిగి ఉంటే తప్పేంటి? మరిన్ని కృతజ్ఞతలు, మరిన్ని అవకాశాలు వెలుగులో వస్తాయి. ప్రేమను పంచినప్పుడు ఈ ప్రపంచంలోకి అది ఎనర్జీ లెవెల్స్ ద్వారా బయటికి వెళ్ళి తిరిగి మనకి ఆ ప్రేమ ఎన్నో రెట్లు వస్తుంది. ఇది సైన్స్ పరంగా నిరూపించబడింది. ఏ చూడండి, క్రికెటర్ ఎవరైనా సరే సెంచరీ కొట్టాక పైకి చూస్తూ కృతజ్ఞతల పరంపర కొనసాగిస్తారు. ఆ గ్రౌండ్లో వంగిపోయి మోకాళ్ళ మీద ఆ బ్యాట్ ఒక చేత్తో ఈ చేత్తో ఇలా రెండు చేతులు పైకెత్తి ఆ విశ్వానిలో చూస్తూ కృతజ్ఞతలు కొనసాగిస్తారు. అంటే నీ బ్లెస్సింగ్స్ వల్లే నేను ఈ విధంగా ఆడ ఆడగలిగాను అన్నట్లుగా. అంత గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా గ్రాటిట్యూడ్ కలిగి ఉంటారు. ఇంకా మన జీవితంలో ఎన్నో చూస్తుంటాం. చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళు హై లెవెల్కి వెళ్ళారు, సైలెంట్గా ఉంటారు. ఇక్కడ మీ జీవితం మారాలంటే విమర్శలు ఆపేయాలి. ఆపేసి కనీసం ప్రశంసించటం రాకపోతే కామ్గా ఉండిపోవాలి. విమర్శలు ఆపేయటం ద్వారా తిరిగి మీకు విమర్శలు రావు, నెగిటివ్ రాదు. పోనీ పొగడటం రావట్లేదా, వేరే వాళ్ళని చూసి అప్రిషియేట్ చేయటం రావట్లేదా, thank you చెప్పడం రావట్లేదా, కనీసం మౌనంగా ఉండండి. మీకు అడ్డంకులను తొలగించుకోవటానికి మౌనంగా ఉండండి. మంచి మంచి వీడియోస్ మళ్ళీ మళ్ళీ చూడండి. చెడ్డ స్నేహితులను వదిలిపెట్టండి, చెడు అలవాట్లను వదిలిపెట్టాలి. మంచి వాటినే అలవర్చుకుంటే తిరిగి మనకి మంచి వస్తాయి.
నేను చాలా వీడియోలో చెప్పాను, ఒక దొంగతో సావాసం చేస్తే ఆరు నెలలకి ఈ సబ్ కాన్షియస్ మనసు అతని లక్షణాలన్నీ ఈ వ్యక్తికి వచ్చేలా చేస్తుంది. విలువైన వ్యక్తులతో సావాసం చేస్తే విలువైన ఆలోచనలు, విలువైన క్యారెక్టరు సమాజం కూడా పొగిడేలాగా, ప్రపంచంలోకి ఒక క్యారెక్టర్ గొప్ప క్యారెక్టర్గా ఎదిగేలాగా ఆ విలువైనవే వస్తాయి. అది కూడా గ్రాటిట్యూడ్తో ఉన్నప్పుడు. ఈ thank you చెప్పడం ద్వారా మనకు నష్టమేముంది? పొరుగువారిని ప్రేమించడం ద్వారా ఏం నష్టం వస్తుంది? తిరిగి ప్రేమ వస్తుంది. ఈ thank you చెప్పడం ద్వారా, ప్రపంచంలోకి వెళ్ళటం ద్వారా తిరిగి మనకి ఎన్నో ఆశీర్వాదాలు వస్తాయి. క్యారెక్టర్ బాగుంటుంది, అందరూ అప్రిషియేట్ చేస్తారు, తను చాలా వారు చాలా మంచివాళ్ళు, సైలెంట్గా ఉంటారు, thank you చెప్తారు, చిరునవ్వుతో ఉంటారని వాళ్ళని అనుసరించాలనిపిస్తుంది ఎదుటి వాళ్ళకి. దీనివల్ల నష్టం ఏముంది? ఆస్తులు ఏమైనా పోతాయా? ఏమైనా ఖర్చు అవుతుందా? మనం మంచిగా మారిపోవటం ద్వారా ఈ వైబ్రేషన్స్ అన్నీ కూడా మంచిగా ప్రపంచంలోకి వెళ్ళి అవి తిరిగి వస్తాయి. తద్వారా ఆరోగ్యంగా ఉంటాం, అన్ని రకాలుగా కాన్సన్ట్రేషన్ చేయగలుగుతాం, మైండ్ బాగుంటుంది, మనసు బాగుంటుంది, ప్రశంసలు వస్తాయి, వ్యక్తి అన్ని డార్లు ఓపెన్ ఓపెన్ అవుతాయి. ఈ వ్యక్తి ఇట్లా సైలెంట్గా విషయంలోకి తన మెడిటేషన్ని, విజువలైజేషన్ని పంపించడం ద్వారా, గ్రాటిట్యూడ్ని పంపించడం ద్వారా ఇలా. అంతేకాకుండా డబ్బుని ఆకర్షించాలంటే ఈ ప్రపంచంలో ఉన్న సంపదల మీద మనసును కేంద్రీకరించాలి. అనేక రూపాల్లో పొందుతున్నట్టుగా గ్రాటిట్యూడ్ చెప్పాలి. డబ్బు లేకపోవటమే దృష్టి పెడుతుంటారు చాలా మంది. నాకు అప్పులున్నాయి, నాకు ఎలా వస్తుంది అసలు అనుకుంటే వచ్చేయటం ఏంటి, ఎందుకు వచ్చిద్దాను? ఎందుకే రాదు. నువ్వే అంటున్నావు ఎందుకు వచ్చిద్దని, ఎందుకు ఇవ్వాలంటుంది UNIVERSE నీకు, నీకు వద్దని నువ్వే అడ్డుకుంటున్నావు. కనీసం ఒక ఊహ, ఒక డబ్బు కట్టల వెల్లువలాగా నా దగ్గరకు వస్తారంటే ఆ ఊహ కూడా ఎందుకు అనుకోవాలంట. మరి ఏ ఊహ అలా ఎందుకు అనుకోవాలన్నప్పుడు ఎందుకు ఇవ్వాలనుకుంటుంది UNIVERSE? ఒక ఊహల్లో నుంచే ఈ ప్రపంచాన్ని సృష్టించడం జరిగింది. ఒక ఊహల్లో నుంచే ఒక ఇల్లు కట్టడానికి మ్యాప్ తయారు చేయబడుతుంది. ఒక ఐడియా కొన్ని వేల కోట్లకు అమ్ముతున్నారు. ఒక ఐడియా ద్వారానే సాఫ్ట్వేర్ కంప్యూటర్ జరిగింది. ఒక ఆలోచన ద్వారానే ఒక పెద్ద వంతెన్ని, ప్రాజెక్ట్ని కట్టడం జరుగుతుంది. ముందుగా మ్యాప్ గీసుకుని ఐడియా, ఒక ఊహల్లోనే ప్రతిదీ రాబడుతుంది. నేను ఎందుకు ఊహించాలి? ఊరికే అంటారు. ఊరికే ఊహించకపోతే నువ్వు ఎలా ఊహిస్తే బాగుపడతావో ఆ వేలో వెళ్ళిపోని. ఇక్కడ ఏంటంటే అండి, కృతజ్ఞత లేకపోయినప్పుడు ఈ విధమైనటువంటి ఆ ఆలోచనల పరంపర వచ్చేస్తూ ఉంటుంది. మీకు అవసరమైనవన్నీ లోపల ప్రయత్నంలోనే ఉన్నాయి. అంటే లోపల ప్రపంచంలో మన సబ్ కాన్షియస్ మనసులో ఉన్నాయి. మన ఫ్రేమ్స్ని చిన్ననాటి నుంచి అన్ని అడ్డుకుంటూ, వ్యతిరేకిస్తూ, విమర్శిస్తూ, భయాల్ని, ఆ డబ్బు మంచిది కాదని, మానవ సంబంధాలు మంచి చెడగొడుతుందని, ఆస్తులు ఉండకూడదని, ఉంటే పాడైపోతారని, ఇలాంటి భయాలు, మూఢనమ్మకాలు లోపల పేరుకుపోవటం ద్వారా ఈరోజు ఎంత కోరుకున్న డబ్బు రాదు. కారణం ఏంటి? అక్కడ ఫ్రేమ్స్ కింద ఏర్పడిపోయింది. ఇప్పుడు ట్రై చేస్తుంటే రాదు. ఇవన్నీ కూడా నిజంగా ధనవంతులైతే అన్ని ఆ వ్యతిరేకత అయిపోయితే మరి Bill Gates, Mukesh Ambani, Warren Buffett వీళ్ళంతా కింద పడిపోవాలి కదా. ఎక్కువ కోరుకోవటం మంచిది కాదనుకుంటే ఎలాంటిది మంచి కాదు? పక్కవాడి ఆస్తి కోరుకోకూడదు, దొంగతనం చేయకూడదు, అధిక వడ్డీల పేరుతో వాళ్ళ ఆస్తులు గుంజుకోకూడదు, వాళ్ళని అన్యాయకర అన్యాయం చేసే ఆస్తుల్ని కాజేయకూడదు. ఇది తప్పు విశ్వ నియమాల్లో. నీ ఆలోచన ద్వారా, నీ క్రియేటివిటీ ద్వారా, నీ గొప్పదనం ద్వారా, నీ నీలోని టాలెంట్ ద్వారా నువ్వెంతైనా సంపాదించుకోవచ్చు, టెన్ పర్సెంట్ విశ్వ నియమాల ప్రకారం దానం చేస్తూ. అంతే తప్ప వేరెవరి ఆస్తులు కోరుకోకూడదు. వాడెవడ ఫ్యాక్టరీ మనకు వచ్చేయాలని, వాళ్ళ ఆస్తులు మనకు వచ్చేయాలి, ఇలాంటి ఇలాంటి మంచి మంచిది కాదు. నీకై నువ్వు క్రియేట్ చేసుకోవాలి. నీ వ్యాపారం ద్వారా ఎంతైనా ఆశించవచ్చు, విజువలైజేషన్ చేసుకోవచ్చు. పెద్ద ఎత్తున ప్రపంచంలో అది దూసుకుపోతున్నట్టుగా చాలా చాలా కంపెనీస్ పెట్టినట్టుగా ఎన్నైనా క్రియేట్ చేసుకోవచ్చు. కానీ ఇతరుల్ని మోసం చేసే పద్ధతిని కాదు. విశ్వం ఏం చెప్తుంది? మీరు గ్రాటిట్యూడ్ కలిగి ఉంటే సమస్తం మీకు దాసోహం అవుతాయి. అంటే ఆ కృతజ్ఞతలకు మించినటువంటి అట్రాక్షన్ మరొకటి లేదు. చిరునవ్వుతో thank you చెప్తే దానివల్ల విశ్వంలోకి వెళుతుంది, ప్రపంచంలోకి తిరిగి మనకి ఆ కృతజ్ఞత వస్తుంది. అలాంటి వ్యక్తులే మనకి తారసపడతారు. ఈ క్షణం ఆనందాన్ని అనుభవించటం అంటే మీ జీవితంలోకి త్వరగా డబ్బుని రావటాన్ని మీరు ఆ మార్గాన్ని ఓపెన్ చేసినట్లు అవుతుంది అంటున్నారు. మీకిష్టమైన వాటినన్ని చూస్తూ నేను దాన్ని కొనగలను, నాకు ఆ స్తోమత ఉంది అని మనసులో అనుకోండి. మీ ఆలోచనలు వేరే మార్గాన్ని పట్టి డబ్బు గురించి మీకు మంచి భావాలు తలెత్తుతాయి. మరింత డబ్బు మీ జీవితంలోకి రావాలంటే డబ్బు ఇవ్వండి. డబ్బు విషయంలో టెన్ పర్సెంట్ దానం చేస్తూ ఉదారంగా ఉంటే దాన్ని ఇతరులతో పంచుకోవటం ద్వారా మీకు మనసుకు చాలా రిలాక్స్ అనిపిస్తుంది. తద్వారా సమృద్ధిగా ఉన్న ఆలోచనలు విశ్వంలోకి వెళ్తాయి. నేను ఇవ్వగలుగుతున్నానంటే విశ్వం ఏమనుకుంటుంది, మీ దగ్గర చాలా ఉంది కాబట్టి మీకు ఇవ్వాలి, ఉన్నవాడికే మరింత ఇవ్వబడును అని ఉంది అక్కడ. అంటే ఆ విధమైనటువంటి ఆలోచనలు ఉంది ఉంది అని వ్యాపార వ్యక్తులు ఏం చేస్తారు, నెక్స్ట్ ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, ఈ రోజు ఇన్ని వేల కోట్లు వచ్చినాయి అని మనసుకు అదే ఇస్తుంటారు, సబ్ కాన్షియస్ మనసుకి. అది వాటినే పంపిస్తూ ఇంకా పెద్ద ఎత్తున డబ్బు వచ్చేలా చేస్తుంది. పేదరికంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు, నా దగ్గర లేదు, ఈ ఈ అప్పులు ఎలా చేయాలి, లోన్లు ఎలా పెట్టాలి, ఎవరిని అడగాలి, ఇది రోజంతా ఆలోచిస్తుంటారు. ఇంకా అడిగేలా చేస్తుంది, అప్పులు చేసేలా చేస్తుంది, లోన్లు తీరకుండా ఇంకా లోన్లు అప్పులు పెరిగిపోయేలా చేస్తుంది. ఎందుకని మరి అదే అడుగుతున్నారు వాడు ఉదయం నుంచి రాత్రి దాకా, ఎవరిని అడగాలి, ఎవరిని అప్పు అడగాలి, ఏ లోన్ పెట్టాలి. కానీ UNIVERSE ద్వారా నాకు విశ్వవ్యాప్తంగా అనేక రూపాల్లో వస్తుందని మాత్రం అనరు. అందుకనే గురువు పాత్ర చాలా ఇంపార్టెంట్. లా ఆఫ్ అట్రాక్షన్ అనే వ్యక్తి, ఆ వ్యక్తి సరిగ్గా ట్యూన్ చేయడానికి, ఆ నెగిటివ్స్ అన్ని పోగొట్టి సరైన మార్గంలో పెట్టడానికే గురువు పనికొస్తారు. ఆ సీక్రెట్స్ అన్ని నేర్పించి పర్సనల్ క్లాస్లో వన్ టు వన్ సెక్షన్ ద్వారా అద్భుతాలు జరుగుతాయి మీ జీవితాల్లో. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్